Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే బీరకాయ పాలతో చేసిన బీరకాయ కర్రీ చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది. సో ముందుగా ప్యాన్ పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. సో ఆనియన్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని బాగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ కాదు, ఓన్లీ ఎల్లిపాయల్ని కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నాను. సో గుర్తుపెట్టుకోండి, నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయట్లేదు, ఎల్లిపాయల్ని కచ్చా పచ్చాగా దంచి వేస్తున్నాను అనమాట. సో అవి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ కొద్దిగా కొత్తిమీర పోపులో వేస్తున్నానండి. చాలా మంచి టేస్ట్తో ఉంటుంది కొత్తిమీర పోపులో వేసుకోవడం వల్ల. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేయండి. బీరకాయ ముక్కలు అనేవి బాగా పెద్దవిగా కాకుండా అండ్ అలాగే బాగా చిన్నదిగా కాకుండా వేయండి. సో వేసి అంతా కూడా ఒకసారి బాగా కలిపేసేయండి. మనకిక్కడ బీరకాయలు అనేవి ఆల్మోస్ట్ 70% వరకు ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. సో దానికోసం అని చెప్పేసి నేను ఆయిల్లో మంచిగా కలుపుతూ మనం వేసిన తాలింపు అంతా బీరకాయ ముక్కలకి పట్టేలాగా కలిపేస్తున్నాను. సో ఇదే ఆయిల్లో మనం ఆనియన్స్ని ఎలా ఫ్రై చేసుకున్నామో అలా బీరకాయ ముక్కలు కూడా 70% కుక్ అయ్యే వరకు క్యాప్ పెట్టేసి 5 to 7 minutes cook చేయండి. తర్వాత మనం క్యాప్ తీసి చెక్ చేసినట్టయితే బీరకాయ ముక్కలు అనేవి ఆల్మోస్ట్ దగ్గర పడ్డాయి, మనం వేసినంత క్వాంటిటీగా లేవు. సో అలా మంచిగా దగ్గర ఉడికేలాగా బీరకాయల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అలా మెత్తగా ఉడికితేనే నెక్స్ట్ మనకి వేసే ఇంగ్రీడియంట్స్ బెటర్గా సెట్ అవుతాయి. అండ్ అలాగే బీరకాయ ఆ టైంలో ఉడకదనమాట వేసిన తర్వాత. సో ఇలా ముందుగా ఉడికించుకుంటే బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బీరకాయ అనేది కట్ చేస్తే 2 ముక్కలుగా అవుతుంది. సో నేను ఆల్రెడీ కట్ చేశాను, బట్ మీకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మనం బీరకాయ ముక్కల్ని ఏ ముక్కైనా తీసి ఇలా కట్ చేసినట్టయితే మనకి 2 ముక్కలుగా కట్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఆ తర్వాత మాత్రమే మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా బీరకాయ ఉడికిన తర్వాత ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అండ్ అలాగే 1 స్పూన్ కారం. మీ కారం అనేది మీ స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ అండ్ అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. ఎందుకంటే ఇది పాలతో చేసిన బీరకాయ కర్రీ కాబట్టి కొద్దిగా గరం మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇవి వేసిన వెంటనే పాలు పోయకుండా వీటిని కూడా క్యాప్ పెట్టేసి కొద్దిగా మగ్గనివ్వండి. సో ఉప్పు కారం మంచిగా పట్టేలాగా. సో అలా క్యాప్ పెట్టేసి ఒక 1 to 2 minutes cook చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. సో ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పాలతో చేసిన బీరకాయ కర్రీ అనేది మంచి టేస్ట్తో సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇలా మనం బీరకాయ ముక్కల్ని పాలలో ఉడికించుకోవడం వల్ల ప్రోటీన్ అండ్ అలాగే మనకి ఇందులో ఫైబర్ ఉంటుంది కదా, ఈ పాలు వేసి ఉడికించుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది అండ్ అందరూ కూడా ఇష్టపడతారు తినడానికి. సో ఇలా క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. మనకి బీరకాయ ఉడికితే సరిపోతుంది. అండ్ లాస్ట్లో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటే అంతే, మన వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోతాయి, బీరకాయ కూడా కుక్ అయిపోతుంది. సో మీరు బీరకాయ కనుక కుక్ అయినట్టయితే మీకు కావాలంటే ఈ స్టేజ్లో అయినా గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర వేసి ఇప్పుడే ఆఫ్ చేసుకోవచ్చు. లేకపోతే మనకి గ్రేవీ అనేది దగ్గర పడాలి అనుకుంటే ఇంకో 1 to 2 minutes cook చేసైనా గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు. సో మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. నేనైతే కొద్దిగా గ్రేవీతో ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలానే చేసుకుంటున్నాను. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ అయితే అందరూ ట్రై చేయండి. అండ్ అలాగే మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thank you so much for watching our videos. Please do subscribe our channel. Thank you.